పల్లవి అయితే పేపర్ మీద ఒకటి రాసేసి ఒక పాపనైతే వెతుకుతూ ఉంటుంది. పాప ఒకసారి రామ్మా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఈ పేపర్ ఆ అంకుల్కి ఇవ్వు అని చెప్పేసి, ఆ తాతయ్యకి ఇవ్వు అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ని చూపించి ఆ పేపర్ అయితే ఇమ్మని చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ అని చెప్పేసి ఆ పాప అయితే పేపర్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అలా ఆ పేపర్ పట్టుకొని వెళ్ళి రాజేంద్ర ప్రసాద్కి అయితే ఇవ్వడానికి చూస్తూ ఉంటుంది. ఇక అవని వీళ్ళందరూ అయితే పార్టీలో అలా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. పవని ఆ పల్లవి అయితే అలా చూస్తూ ఉం ఆ పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎవరికి ఇస్తుందా ఏంటా అని. అవని కూడా అలా చూస్తూ ఉంటుంది. పార్టీ అందరినీ చూసి చెక్ చేస్తూ ఉంటుంది. ఇక పాప అయితే ఆ పేపర్ ఇచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ ఆ పేపర్ చదువుతూ ఉంటారు. మీరు కానీ నాతో మాట్లాడడానికి టెర్రస్ పైకి రాకపోతే నేను చచ్చిపోతాను అని రాస్తుంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఏంటి నాతో మాట్లాడాలంటున్నావు అని చెప్పేసి అనేసరికి, ఒకసారి నేను చెప్పింది వినండి మామయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. ఏంటి నువ్వు చెప్పింది వినేది? నువ్వు మా ఫ్యామిలీని విడగొట్టడానికి వచ్చావు. ఇలాంటి చిన్న చిన్న బెదిరింపులకి బెదిరిపోతాను అనుకుంటున్నావా? మా ఫ్యామిలీని మొత్తాన్ని విడగొట్టాలని వచ్చావా అని చెప్పేసి అనేసరికి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. అది కాదు మామయ్య అని చెప్పేసి నచ్చ చెప్పడానికి చూసేసరికి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కోపాన్ని చూసి ఎలా అయినా సరే అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది పల్లవి. ఇక కమల్ కమల్ అని సంగతి కమల్కి చెప్తాను అని కమల్ కమల్ అని పిలిచేసరికి పల్లవి అయితే వెనక నుంచి తోసేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ని తోసేయడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా ముందుకు వెళ్ళి పక్కనే ఉన్న రాజేంద్ర ప్రసాద్ని అయితే పైనుంచి తోసేస్తూ ఉంటుంది పల్లవి. అలా పైనుంచి తొయ్యగానే అందరూ అమ్మా అని గట్టిగా అరుపులు వినగానే ఏంటి అని చెప్పేసి చూసి పరిగెడుతూ ఉంటారు. ఏంటది అని చెప్పేసి పరిగెట్టుకుని వెళ్ళేసరికి ఇక పల్లవి అయితే అలా కోపంగా చూస్తూ ఉంటుంది కింద పడిపోయిన రాజేంద్ర ప్రసాద్ వైపు. ఇక అందరూ అయితే కంగారుగా పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పైనుంచి పడి ఉన్న రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏవండి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇక నాన్న నాన్న అని అనేసరికి పైన పల్లవి అయితే పైనుంచి కిందకి వచ్చేస్తూ ఉంటుంది. అందరూ షాక్ అయి కంగారు పడుతూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్ని చూసి.